ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ వందనాలు. మరణాత, షలోం. ప్రభు యొక్క కృప సమాధానము మీకును మీ ఇంటికి దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. రండి బిడ్డలారా, ఒక వాక్యాన్ని చదువుకుందాం. అపోస్తలుడు పరిశుద్ధుడు పౌలయ్య గారు తన ప్రియ కుమారుడు, ఆత్మీయ కుమారుడు తిమోతికి రాసిన రెండవ ఉత్తరం నాలుగవ అధ్యాయము 10వ వచనం నేను చదువుతున్నాను చూడండి. 10వ వచనం నేను చదువుతున్నాను చూడండి. 2 Timothy 4:10. దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి థెస్సలొనీకకు వెళ్ళెను. చిన్ని ప్రార్థన చేద్దాం. మా దేవా, మా తండ్రి, మా ప్రభువా, అద్భుత దేవుడా, ఆశ్చర్యకరుడా, బలవంతుడైన తండ్రి, నిత్యుడగు తండ్రి, సమాధాన అధిపతి, మీకు స్తుతులు స్తోత్రములు. మరొకసారి ప్రభువా, మీ ఆత్మ సహాయం నేను కోరుకుంటున్నాను. నీ ఆత్మ బలము నాకివ్వండి, నీ అభిషేకము నాకివ్వండి. విశేషమైన ప్రజలతో ఈ కడవరి కాలములో నాయన సంఘాలతో మాట్లాడండి నాయన. నన్ను నీ నోటి బోరగా వాడుకోండి, పాత్రగా వాడుకోండి. సమస్త బలహీనత, స్వర బలహీనత తొలగించండి. మీ శిరస్సులోని మనస్సులోని మాటలు నా నోట ఉంచుమని మా మంచి బోధకుడైన వాక్యమై ఉన్న యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొని చూపొంది ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియా దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట మీ అందరికీ శుభాభివందనాలు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు లోకము చాలా భయంకరంగా ఉంది. సాతానుడు గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని తిరుగులాడుచూ ఉన్నాడు. సాతానుగాడి యొక్క తంత్రములు కుతంత్రములు మామూలుగా ఉండవు. ఎవరికి ఏ బలహీనత ఉంటే ఆ బలహీనతనే వారికి ఆఫర్ చేస్తాడు వాడు.
నీకు స్త్రీ బలహీనత అయితే నీకు స్త్రీ ద్వారానే శోధన రప్పిస్తాడు. నీకు ధనము బలహీనత అయితే నిన్ను ధనము చేతనే శోధిస్తూ ఉంటాడు. ఈ లోకపులో ఉన్నటువంటి మత్తు, మాదక ద్రవ్యాలు, సిగరెట్, గంజాయి తాగుడు, ఈ మద్యము, ఇవి నీ బలహీనత అయితే వాటినే నీకు ఆఫర్ చేస్తూ ఉంటాడు. పలు పలుసార్లు ఉచితముగా నీకు అవకాశాలు కల్పిస్తాడు. వాడు నిన్ను భ్రమపరుస్తాడు. అంతమాని ఏం ప్రార్థన చేసుకుంటావు? జీవితం అన్నాక కొంచెం సుఖం ఉండాలి, కొంచెం సంతోషం ఉండాలి. జీవితం అన్నాక ఎంజాయ్మెంట్ ఉండాలి. ఎప్పుడూ ప్రార్థనేనా, ఎప్పుడూ వాక్యమేనా, ఎప్పుడూ మీటింగులేనా, ఎప్పుడూ బైబిల్ చదువుకోవడమేనా? ఏం కాదు. నువ్వు కొన్ని చూడొచ్చు, కొంతమందితో తిరగొచ్చు, కొన్ని చెయ్యొచ్చు. ప్రార్థనకి వెళ్ళినప్పుడు మానేస్తే చాలు అని భ్రమ కల్పిస్తూ ఉంటాడు. ఇది సాతానుగాడి యొక్క తంత్రం, అది గమనించాలి. ఈ సాతానుగాడి యొక్క తంత్రములలో, వాడి యొక్క కుయుక్తులలో ఏర్పరచబడిన వారు సైతం మోసపోతున్నారు. ఇది విచారకరం. వారికి పరలోకము గురించి తెలుసు, యేసు ప్రభు గురించి తెలుసు, బాప్తిస్మము కూడా తీసుకుంటారు, ప్రభు బలలో చెయ్యి వేసి ఆయన శరీరక్త మాంసాలు కూడా పుచ్చుకుంటారు, అవకాశం ఇస్తే పాట పాడతారు, ప్రార్థన చేస్తారు, ఆరాధన చేస్తారు, వాక్యము కూడా చెప్తారు. ఏళ్ళొక గుంపు. మరి ఒకరు ఎవరంటే సాక్షాత్తు దేవుణ్ణి సేవ చేస్తున్నటువంటి సేవకులు, పరిచారకులు, శిష్యులు, ఇంకా మన భాషలో చెప్పుకోవాలంటే పాస్టర్లు, రెవరెండ్లు, డాక్టర్లు, బిషప్లు, అనేక మందికి బోధించి అనేక సంఘాలు కట్టిన సీనియర్ మోస్ట్ దైవజనులు, ఎన్నో సంవత్సరాల నుంచి సంఘాల్లో పాతుకుపోయిన సీనియర్ మోస్ట్ బిలీవర్స్, విశ్వాసులు, ఏళ్ల సైతము కూడా సాతానుగాడి తంత్రాలను గుర్తించక, ఒకవేళ గుర్తుపెట్టిన మనస్సును అదుపులో ఉంచుకోలేక, లేదా ఎవరు చూడడం లేదులే, ఎవరికి తెలియదులేని రహస్యముగా కొంతమంది సాతానుగాడి యొక్క వలలో పడిపోతున్నారు. సాతానుగాడి యొక్క తంత్రములకు, మాయలకు మోసపోతున్నారు. పరిశుద్ధతలో నుంచి పాపములోకి జారిపోతున్నారు. శిఖరమంత ఎత్తు ఎదిగినటువంటి భక్తులు కూడా పరిశుద్ధతలో కానీ, సమర్పణలో కానీ, సేవలో కానీ శిఖరమంత ఎత్తు ఎదిగినటువంటి పరిశుద్ధులు కూడా, భక్త జనాంగము కూడా, సేవకులు కూడా, పరిచారకులు కూడా ఏమైపోతున్నారంటే ఏదో ఒక బలహీనతను ప్రేమించి, ఆ వ్యసనానికి బానిసైపోయి కొంతమంది బాహాటముగా, కొంతమంది రహస్యంగా పాపం చేస్తూ అండ్ ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో నుంచి, దేవుని సేవలో నుంచి, పరిచర్యలో నుంచి దూరం అయిపోతున్నారు, తొలగిపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, మీ అందరికీ ఒక మంచి మాట చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. పౌలయ్య గారు చెబుతున్న మాట. పౌలయ్య గారి దగ్గర ఒక శిష్యుడు ఉన్నాడు. అతని పేరు దేమా. ఏండి, దేవునికి చక్కగా సమర్పించుకుని దేవుని సమర్పణలో, దేవుని సేవలో, దేవుని పరిచర్యలో ఏండి చక్కగా సాగిపోతున్నాడు. పౌలయ్య గారు లాంటి పరిశుద్ధుడితో, గొప్ప దైవజనుడితో ఉన్నవారు ఎలా ఉంటారండి? ఎలా ఉండాలండి? ఇతడు పౌలయ్య గారితోనే ఉన్నాడు, సమర్పణలో ఉన్నాడు. అండ్ ఇతనికి బైబిల్ తెలుసు, బోధ తెలుసు, భక్తి తెలుసు, క్రీస్తు జనన మరణ పునరుద్ధారణ గురించి తెలుసు, పరలోకం గురించి తెలుసు, మొత్తం తెలుసు ఇతనికి. తెలిసిన సైతాన్ని ఇతన్ని ఎలా మోసం చేశాడో తెలుసా? ఇహలోకాన్ని, ఇహలోకంలో వాటిని, ఇహలోక స్నేహాలని, ఇహలోకటువంటి సుఖాలని అండ్ ఇతనికి ఆఫర్ చేశాడు. ఇది సాతాను తంత్రమని కుతంత్రమని ఎరుగక అప్పుడు దాకా పౌలయ్య గారితో ఉన్న శిష్యుడు, సేవ చేసిన శిష్యుడు, సమర్పించుకుని ప్రభు సేవకు వచ్చిన శిష్యుడు, ఓ మాటలు చెప్పాలంటే సేవకుడే, సమర్పణ నుంచి తొలగిపోయాడు, వెళ్ళిపోయాడు. ఎంత విచారం! వెలిగించబడి ఆరిపోయాడు. పౌలయ్య గారు చెప్తున్నాడు సేవలో, తిమోతికి ఉత్తరం రాసి చెప్తున్నాడు, తిమోతి నువ్వు త్వరగా రావాలయ్యా నా దగ్గరికి. నా దగ్గర ఉన్నటువంటి దేమా ఇహలోకమును స్నేహించి, 10వ వచనం చూడండి, ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి దెస్సలోనికి వెళ్ళిపోయాడు. ఎంత విచారం! నిజమేనండి, నేటి సంఘాల్లో కూడా కొంతమంది దేమాలు ఉన్నారు. నేటి ఆధునిక సంఘాల్లో కూడా సమర్పించుకుని యాండి దేవుడి కోసం బ్రతుకుదామని అనుకుని సమర్పించుకున్న కొంతమంది భక్తులు, యవనస్తులు, పెళ్ళైన వారు, పెద్దలు, విశ్వాసులు, నాయకులు, ఇహలోకాన్ని స్నేహించి లేదా ఇంకోటో ఇంకోటో ప్రేమించి ఇంకొక వ్యసనానికో ఇంకో వ్యసనానికో బానిసయ్యి, లేదా పాతకాలపు రోత బ్రతుకుని మరలా ప్రేమించి పాతకాలపు అలవాట్లను మరలా గుర్తు తెచ్చుకొని మరలా పాతకాలపు అలవాట్లను ప్రారంభించి పాతకాలపు తాగుడు, పాతకాలపు తిరుగుడు, పాతకాలపు అక్రమ సంబంధాలు, వ్యభిచారాలు, పాతకాలపు ప్రియుడితో ప్రియురాలుతో మరలా చాటింగు, చీటింగు, స్టేటస్లు మొదలుపెట్టి మరలా కొత్త కొత్త పాటలు, దేవుని పాటలు పెట్టేవారు. ఏమండి, స్టేటస్ల్లో దేవుని పాటలు పెట్టేవారు, స్టేటస్ల్లో దేవుని వాక్యాలు పెట్టేవారు, అనేక మందికి దేవుని వాక్యాలు పంపించేవారు, సంఘంలో పాట పాడేవారు, సంఘంలో బైబిల్ చదివేవారు, సంఘంలో ప్రార్థించేవారు, సంఘంలో ఆరాధించిన వాళ్ళు, సంఘంలో వాక్యం చెప్పిన వాళ్ళు మరలా కొన్ని పాత విషయాలు, ఒక్క మాటలో చెప్పాలంటే పాప విషయాలు, దేమాలాగా లోకాన్ని స్నేహించి ఇహలోకపులో ఉన్న సుఖాలు, ఇహలోకంలో ఉన్న స్నేహాలు, ప్రేమలు, బంధాలు, అలవాట్లు, దురలవాట్లను ప్రేమించి చాలామంది పతనమైపోయి సమర్పణ నుంచి తొలగిపోయిన దేమాలు నేటి సంఘాల్లో కూడా చాలామంది ఉన్నారు. ఎస్, నేను అటువంటి వారిని చాలామందిని చూశాను, చాలా సంఘాల్లో చూశాను. పాపములో ఉన్నవాళ్ళు, భయంకరమైన స్థితిలో ఉన్నవారు, ఏదో ఒక భయంకరమైన దెబ్బతిని లేదా నష్టపోయి లేదా తప్పు తెలుసుకుని దేవునిలోకి వచ్చి బాప్తిస్మాలు తీసుకుని ప్రభు శరీరం కూడా తీసుకుంటూ, ప్రభు రక్తము తీసుకుంటూ, పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకుని యాండి మందిరంలో పాటలు పాడుతూ ఆరాధిస్తూ వాక్యం చెప్పే గొప్ప గొప్పవాడు అనిపించుకుని పేరు పిలువబడే సంఘం ముందు మంచోళ్ళుగా కలరంగిస్తూ, విశ్వాసుల ముందు మంచోళ్ళుగా యాండి వేషధారులుగా ప్రవర్తిస్తూ, సమాజములో ఒక రకముగా మరలా పాత కలెక్షన్లు పెట్టుకొని పాత అలవాట్లకి వెళ్ళిపోయి పాత యాండి జీవితాన్ని స్నేహించి ప్రేమించి సమర్పణలో నుంచి వెళ్ళిపోయినటువంటి వారు, లోకములో కలిసిపోయిన ఆధునిక దేమాలు కూడా బహుశా మీ సంఘంలో కూడా ఉండుంటారు, మీ కుటుంబంలో ఉండుంటారు, లేదా ఈ వాక్యం వింటున్న నీవే ఆ దేమావేమో. ఎందుకు జారిపోయావు స్నేహితుడా? ఎందుకు వెళ్ళిపోయావు? ఏసై కంటే గొప్పోళ్ళ వాళ్ళు, ఏసై కంటే మంచోళ్ళ వాళ్ళు. ఇప్పుడు నువ్వు దేని చేత సుఖపడుతున్నావు అనుకుంటున్నావో, దేని చేత సంతోషిస్తున్నావు అనుకుంటున్నావో, అది అలవాటో, మత్తో, మందో, మగువో, ధనమో, ఇంకోటో ఇంకోటో ఏదైతే ఎక్కువ ప్రేమించి వెళ్ళిపోయావో వాళ్ళందరూ ఏసయ్య పాదధూళి సరిపోతారా? ఆ సుఖాలు, ఆ సంతోషాలు నా యేసయ్య ఇచ్చే సంపూర్ణ సంతోషం ముందు ఏ పాటివి? ఆయన సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషం నీకు నచ్చలేదా?
థియేటర్లో, టీవీల్లో, సెల్ ఫోన్లలో, ఏమంటే అక్రమ సంబంధాల్లో, తాగుడులో, పేకాటలో, మత్తులో, జూదములో, అబద్ధములో, దొంగతనంలో సంతోషం నీకు శ్రేష్టమైనదా? అది పరలోకాన్ని పోగొట్టదని నీకు తెలుసా? నరకానికి తీసుకెళ్ళిపోద్దని నీకు తెలుసా? ప్రేమించిన దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. చాలా బాగా ఎదిగావు, ఇంకా ప్రభు ఆశీర్వాదానికి అడుగు దూరంలో ఉన్నావు. దేవుడికి నీ పట్ల, నీ కుటుంబం పట్ల చాలా ప్రణాళికలు ఉన్నాయి. మిమ్మల్ని తీసుకెళ్ళిన దేవుడు ఎంతో ఘనముగా వాడుకుందాం అనుకున్నాడు. ఆత్మీయంగా, ఆర్థికంగా, సేవాపరంగా నిన్ను ఎంతో ఉన్నత స్థితిలో పెడదామనుకున్నాడు. కానీ అడుగు దూరంలో ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నావే. క్షణికమైన సుఖాల కోసం, అల్పకాల పాప భోగాల కోసం పరలోక రాజ్యాన్ని పోగొట్టుకుంటున్నావే. అర్థమవుతుందా బిడ్డ? ఎవరిని స్నేహించి వెళ్ళిపోయావు? ఏమి స్నేహించి నీ దైవంతో సహవాసం వద్దనుకుంటున్నావు? ఎవరిని స్నేహించి దేవుడితో అన్యోన్య సహవాసం వద్దనుకుంటున్నావు? దేనిని ప్రేమించి యేసయ్య వద్దనుకుంటున్నావు? రేపొద్దున్న అవి నీ జీవితానికి ఉరితాడవుతాయి, జాగ్రత్త. నీ పాపము నీ ఇంటికి శాపమవుతుంది, జాగ్రత్త. నీ బిడ్డలకి అది శాపమై ఉరితాడై వారి జీవితం మీద, రేపొద్దున వారి బ్రతుకుల మీద ప్రభావం చూపిస్తుంది. రేపొద్దున వాళ్ళు అసహించుకుంటారు. మా కన్న తండ్రి వల్ల ఈరోజు మాకు విలువ లేదు, మా కన్న తల్లి వల్ల, వాళ్ళు చేసే పనుల వల్ల, అలవాట్ల వల్ల, పద్ధతుల వల్ల మా బ్రతుకులు ఇలా తగలడ్డాయి. ఛీ, ఇటువంటి వారి కడుపును పుట్టామా నీ బిడ్డలే అసహించుకుంటారేమో ఆలోచన చేయి. ఇటువంటి వాడికి నేను ఊపిరి ఊదింది, ఇటువంటి వాడిని బ్రతికించింది అని యేసయ్య బాధపడతాడేమో ఒక్కసారి ఆలోచన చేసుకో. నువ్వేమైతే ఏమైతే ఏమైతే ప్రేమించావో వాళ్ళు ఎవ్వరు నా యేసయ్య పాద ధూళికి కూడా సాటి రారు. రేపొద్దున్న పరలోకం ఎంత గొప్పదండి, ఎంత మంచి రాజ్యం అండి అది. ఆ రాజ్యంలో ఉండే సంతోషం ఏమెట్టు కొనగలవు, ఏమిస్తే వస్తుంది? ఈ తుచ్చమైన వాటి కోసం పరలోక రాజ్యాన్ని పోగొట్టుకుంటావా? నరకమున అగ్నిగుండంలో కాలిపోతావా? దేమా ఇహలోకాన్ని స్నేహించి సమర్పణ విడిచిపెట్టేశాడు. యాన్ని దేవుడికి సమర్పించుకున్న తర్వాత మరలా వెనక్కి వెళ్ళొచ్చా? ఒక్కసారి దేవుడికి సమర్పించుకున్న తర్వాత మరలా వెనక్కి వెళ్ళకూడదు. నాగటి మీద చెయ్యి పెట్టి వెనకకు చూసేవాడు, వెళ్ళేవాడు దేవుని రాజ్యానికి వారసుడు, పాత్రుడు కాదు. చావైనా, శ్రమైనా, ఖడ్గమైనా, హింసైనా అండి ఎన్నో ఉన్నా ఈ లోకంలో ఎన్నో సుఖాలు, సంతోషాలు, సినిమాలు, విందులు, విలాసాలు, స్నేహాలు, భోగభాగ్యాలు ఎన్నో ఉన్నా వాటిని ప్రేమించి యేసయ్య కోసం అండి యేసయ్యను దూరం పెట్టుకుంటే, యేసయ్యతో స్నేహంతో ఏండి వైరం పెట్టుకుంటే అది నీకు మంచిది కాదు. ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా అంటాడు భక్తుడు. ఎస్, దేమ ఇహలోకాన్ని స్నేహించి సమర్పణలో నుంచి వెళ్ళిపోయాడు, సేవలో నుంచి వెళ్ళిపోయాడు, పరిశుద్ధతలో నుంచి వెళ్ళిపోయాడు. గురువుగారు ఏండి ఆత్మీయ తండ్రి పౌలయ్య గారి దగ్గర నుంచి వెళ్ళిపోయాడు. దైవజనులారా, ఇటువంటి వారు మీ సంఘాల్లో కూడా ఉండే ఉంటారు. నేను సమర్పించుకుంటానండి, నేను సేవ చేస్తానండి, లేకపోతే మీకు సహకారిగా ఉంటానండి, లేక పరిచారకురాలుగా ఉంటానండి, ఏమండి ఏదో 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 ఒక తలంతు నాకు ఉంది కాబట్టి నేను ఈ సంఘం కోసం ప్రార్థిస్తానండి, నాకు అభిషేకం ఇవ్వండి, సేవ చేస్తానండి, అభిషేకం ఇవ్వండి, పరిచారకులుగా ఉంటా అభిషేకం ఇవ్వండి, ఇదిగో నేను సమర్పించుకున్నాను దేవునికి అని చెప్పి సమర్పించుకుని వచ్చిన వాళ్ళు చాలామంది ఇప్పుడు ఉండకుండా మీ సంఘాల్లో నుంచి కూడా బహుశా వెళ్ళిపోయే ఉంటారు. దేమా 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 వాళ్ళు, వారికి ఈ లోకమే ఎక్కువైపోయింది. కానీ ఒకరోజు గుండెలు బాదుకుంటారు, ఒకరోజు పశ్చాత్తాపడతారు. దైవజనుడా బాధపడకు, నిన్ను నమ్మించి నిన్ను మోసం చేసి వెళ్ళిపోయిన బాధపడకు. ఇదిగో పౌలయ్య గారు కూడా చాలా బాధపడుతున్నాడు. నా కుమారుడా తిమోతి, త్వరగా రావడానికి ప్రయత్నం చేయవయ్యా, నేను నమ్మినా ఇదిగో నాతో ఉంటానన్నా నాకు పరిచర్య చేసి ఈ దేమ నమ్మించి మోసం చేసి వెళ్ళిపోయాడయ్యా. సమర్పించుకుని వచ్చిన ఆయన సమర్పణ నుంచి వెళ్ళిపోయాడయ్యా. నన్ను వద్దనుకున్నాడు, దేవుణ్ణి వద్దనుకున్నాడు, సేవని వద్దనుకున్నాడు, ఇహలోకమే కావాలని ఇహలోకాన్ని ప్రేమించి వెళ్ళిపోయాడయ్యా. తిమోతి నువ్వు త్వరగా రావయ్యా అని ఉత్తరం రాస్తున్నాడు. ప్రియ దైవజనుడా, దైవజనురాలా, మీరు కూడా చాలామందిని ప్రేమించారు. వీరు మాతో ఉంటారు, కడవరకు నమ్మకంగా ఉంటారు, వీళ్ళు ప్రేమగా ఉంటారు, సమర్పించుకున్నారు కదా అని చెప్పి ఇంటిలో మనిషిలాగా చూసావు, కన్న బిడ్డలాగా చూసావు, ప్రాణములాగా ప్రేమించావు, సంఘంలో ఎన్నో వాటి మీద వాళ్ళకి ఆధిక్యత ఇచ్చి నిలబెట్టావు, వాళ్ళకి ప్రార్థన ఇచ్చావు, పాట ఇచ్చావు, ఆరాధన ఇచ్చావు, వాక్యం ఇచ్చావు, అధికారం ఇచ్చావు, పెద్దలను చేసావు, ప్రార్థనా పరులు చేసావు, సన్నిధి పరులు చేసావు, కూడా కూడా సహకారులుగా తీసుకెళ్ళావు.
ఎన్నో రకాలుగా వాళ్ళకి మేలు చేశావు. ఆర్థికంగా కూడా ఎంతో ధనం ఇచ్చి ఉండొచ్చు, వస్త్రాలు ఇచ్చి ఉండొచ్చు, ఉపకారం చేసి ఉండొచ్చు. వారి కోసం ఎన్నో రాత్రులు, వారి కుటుంబం కోసం, వారి బిడ్డల కోసం ఎంతో కన్నీరు కార్చి ఉంటావు. వారు బాగుపడాలని, వారి కుటుంబం బాగుపడాలని, వారి బిడ్డలు బాగుపడాలని, వారి స్థితిగతులు మారిపోవాలని వారి కోసం ప్రార్థన చేశావు. వారి కోసం నీ చేతి సహాయం చేశావు, ధన సహాయం చేశావు. కానీ ఈరోజు వాళ్ళ కృతజ్ఞత లేక ఇహలోకాన్ని స్నేహించి వెళ్ళిపోయారా? శత్రువులతో చేతులు కలిపి సంఘానికి వ్యతిరేకంగా లేచారా? శత్రువులతో చేతులు కలిపి, మాట కలిపి, లేక రహస్యంగా ఒడబడికలు చేసుకుంటూ సంఘంలో ఉంటూ నీ వెనకాల గోతులు తవ్వుతున్నారా? మాటలు మారిపోయాయా? చూపులు మారిపోయాయా? నడవడికి మారిపోయిందా? పౌలయ్య గారికి కూడా తప్పలేదనేటువంటి నమ్మక ద్రోహాలు. నీవు నేను ఎంత యేసయ్యకే తప్పలేదు. నమ్మాడు, ప్రేమించాడు, అపోస్తలుని చేశాడు, శిష్యుని చేశాడు, డబ్బు సంచి కూడా ఇచ్చాడు ఇస్కరియోతు యూదాకి యేసు ప్రభు. కానీ ఏం చేశాడండి ఇస్కరియోతు యూదా? నమ్మించి, వంచించి, నమ్మక ద్రోహం చేసి యేసయ్యను వద్దనుకుని 30 వెండి నాణాలు ప్రేమించి వెళ్ళిపోయాడు. అపోస్తలత్వం అంటే అంత ఈజీయా? అభిషేకం అంటే అంత నీచమా? యేసయ్యతో సహవాసం అంటే అంత చులకనా? ఎంత గొప్ప విలువైన విషయం తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? చాలా చులకనగా అపోస్తలత్వాన్ని, అభిషేకాన్ని, శిష్యరికాన్ని యేసయ్యను వదులుకుని తుచ్చమైన 30 వెండి నాణాలకి నా యేసయ్యను అమ్మేసుకుని వెళ్ళిపోయాడండి. చివరికి ఏం బాగుపడ్డాడండి? అర్ధాంతరపు చావు చచ్చాడండి. మన భాష చెప్పాలంటే కుక్క చావు చచ్చాడు. ఆ డబ్బు అతను రక్షించిందా? ఆ డబ్బు అతను మేలు చేసిందా? అతని ప్రాణమే అతను పోగొట్టుకునేలాగా చేసింది. సాతానుగాడి తంత్రంలో పడిపోయాడు. సాతానుగాడి తంత్రాన్ని, కుతంత్రాన్ని గుర్తించలేకపోయాడు. ప్రియ స్నేహితులారా, దేవుని బిడ్డలారా, యేసయ్యకి, మీ దైవజనుడికి, మీ సంఘానికి అన్యాయం చేస్తే నువ్వు సమర్పించుకుని సంఘంలో ఏదో ఒక పాత్ర తీసుకుని, ఒక పొజిషన్ తీసుకుని, ఒకసారి దేవుడి కోసం వెలిగించబడి దేవుడి కోసం పనిచేయడానికి ఆ సంఘంలో పెద్దగా అభిషేకం తీసుకుని, ఆ సంఘంలో ప్రార్థించే స్త్రీగా, ప్రార్థించే పురుషుగా అభిషేకం తీసుకుని, లేదా ఆ సేవకుడు కూడా ఉంటానని సమర్పించుకుని, ఆ సేవకుడితో వెళతానని సేవల్లో, డ్రైవింగ్లో, పరిచర్యలో, ఉపచర్యలో ఉంటానని సమర్పించుకుని వెనక్కి వెళ్ళిపోతే అర్ధాంతరముగా దేవుని ఉగ్రత ఇస్కరియోతు యూదా మీదకి వచ్చేసింది. సర్వనాశనం అయిపోయాడు. వెళ్ళి ఉరిపోసుకుని యాండి పడిపోతే ఉరితాడు తెగిపోయి బండ మీద పడి నడుముకి అడ్డంగా ఇరిగిపోయి పొట్ట పగిలిపోయి పేగులు బయటకు వచ్చి కుక్క చావు చచ్చి పురుగులు పడి చచ్చిపోయాడు.
ఎందుకొచ్చింది ఈ గతి? దేమా ఇహలోకాన్ని స్నేహించి వెళ్ళిపోయిన తర్వాత చరిత్రలో మరలా అతని పేరు కనబడిందా? తిమోతి పేరులాగా, తీతు పేరులాగా, ఎపఫ్రొదితు పేరులాగా ఉందా? లేదు. దేవుణ్ణి విడిచిన వారికి, ఆత్మీయ నాయకుడిని విడిచిన వారికి, సంఘాన్ని విడిచిన వారికి, ఇలాంటి సమర్పణ నుంచి వెళ్ళిపోయిన వారికి దేవుడు చాలా భయంకరమైన శిక్ష విధిస్తాడు. జీవితాలు చెల్లా చెదిరైపోతాయి, కుటుంబాలు చెల్లా చెదిరైపోతాయి. ఒకరినొకరు హత్తుకోవడానికి కూడా ఉండదు, ఒకరినొకరు కలుసుకోవడానికి కూడా ఉండదు. రేపొద్దున్న అంతకు మించి పరలోకంలో చోటు ఉండదు. ఎంత మంచి దైవజనుడయ్యా పౌలయ్య గారు, ఎంత త్యాగపూరితమైన సేవ అయ్యా పౌలయ్య గారిది. యేసు ప్రభు ఎంత గొప్ప దేవుడు, ఎంత మంచి దేవుడు. యేసయ్య సేవ చేయడం ఎంత భాగ్యం అది. అది అందరికీ రాదండి. ఆ అవకాశం నీకు వచ్చినప్పుడు మరలా ఇహలోకాన్ని స్నేహించి, లేక ధనాన్ని స్నేహించి, ప్రేమించి, స్త్రీని, లోకపు అలవాట్లు, సినిమాలు, షికార్లు, మరలా వాటిని ఏవైతే వద్దనుకున్నావో, ఏవైతే పెంటగా ఎంచావో, ఏవైతే విడిచిపెట్టావో మరలా వాటి కోసం వెళ్ళిపోతే కక్కిన దానికి తిరిగిన కుక్కతో సమానం కదా, బురదలో దొర్లిన పందితో సమానం కదా. ఇది పేతురు గారు చెప్తారు ఈ మాట. ఒకప్పుడు అది పాపమని తెలిసే కదా విడిచిపెట్టావు. ప్రభు సేవ భాగ్యమనే కదా ఎంచి సమర్పించుకున్నావు. ఎందుకు సోదరా, ఎందుకు సహోదరి సమర్పణ చెల్లిపోయావు? దేవుడు దుఃఖపడుతున్నాడు. దేవుణ్ణి, దైవజనుణ్ణి, సంఘాన్ని విడిచి, పాడు చేసి, నిందించి, గాయపరిచి, నమ్మక ద్రోహం చేసి వెళ్ళిపోతే అది నీకు ఆశీర్వాదమేనా? నీ కుటుంబానికి ఆశీర్వాదమేనా? నీ తరతరాలకు ఆశీర్వాదమేనా? ఒక్కసారి ఆలోచించుకో. శాపం అది. దేవుని ఉగ్రత నీ మీదకి రాకముందే, అది నిన్ను నీ కుటుంబాన్ని దహించి వేసి నీ ఇంటిని పెంట కుప్పగా మార్చేయకముందే ప్రభు పాదాల మీద పడి పశ్చాత్తాపడి క్షమాపణ అడిగి బ్రతుకు మార్చుకుంటే చాలా చాలా మంచిది. అది నీకు నీ కుటుంబానికి చాలా మేలు. ఏసై ఇచ్చే సుఖం ఎవడికి కావాలండి? ఏసైలో ఏముందండి? పాటలో, ప్రార్థన, ఆరాధన తప్ప. అది ఈ లోకంలో అయితే విందులు ఉన్నాయి, చిందులు ఉన్నాయి, డ్యాన్సులు ఉన్నాయి, శరీర సుఖం ఉంది, వ్యభిచారం ఉంది, తాగుడు ఉంది, మత్తు ఉంది. అబ్బో దీన్ని మించిన ఆనందం లేదని వెళ్ళిపోతే ఎంతకాలం ఉంటాయి ఇవి?
శాశ్వత కాలం ఉంటుంది ఈ సంతోషం? వాటి వల్ల దేవుని రాజ్యం చేరగలవా? రేపొద్దున దేవుని ముఖం చూడగలవా? దేవుడు ఒక దెబ్బ కొడితే తట్టుకోగలవా? తిరిగి లేవగలవా? ఈరోజు బయటికి వెళ్ళిపోయినా, సమర్పణ నుంచి వెళ్ళిపోయినా, ఇంకా ఈ బలం ఉందని, ఇంకా ధనం ఉందని, ఇంకా ఉద్యోగం ఉందని, ఏం కాదులే నాకు అనుకుంటున్నామేమో. దేవుడు ప్రతి మనిషికి కొంచెము సమయం ఇస్తాడు. అది నువ్వు పశ్చాత్తాపడడానికి, బ్రతుకు మార్చుకోవడానికి, తిరిగి రావడానికి దేవుడిచ్చే ఒక అవకాశం అది. టైం అప్ అని ఒక్కసారి దేవుడు అన్నాడా? నీకిచ్చిన సమయం ముగిసిపోయిందా? ఆ మరుక్షణమే ఇస్కరియోతు యూదాకు పట్టిన గతి స్థితి నీకొస్తాదేమో, నాకు తెలియదు, చూసుకో మరి. ఏం బాగుపడ్డాడు దేమా? ఏం బాగుపడ్డాడు ఇస్కరియోతు యూదా? ప్రియమైన దేవుని బిడ్డలారా, దేన్ని ప్రేమించి వెళ్ళిపోయావు సమర్పణలో నుంచి? దేవుని సేవ చాలా విలువైనదండి. దేవుడి కోసం బ్రతకడం అంటే మహాభాగ్యమండి. ఈ ప్రపంచంలో ఉన్న ఉద్యోగాలన్నిటికంటే గొప్ప ఉద్యోగం, గొప్ప పని తెలుసా? దేవుణ్ణి సేవ చేయడమే. బిల్లీ గ్రాహం అనే దైవజనుని ఏకగ్రీవంగా అమెరికాకి అధ్యక్షుని చేస్తానంటే నేను మెట్లు దిగి నా దేవుని సేవని ఉన్నత ఉద్యోగం వదిలి ఈ చిన్న ఉద్యోగం చేయనన్నాడండి. ఏంటిది? దేవుని సేవ ముందంట ఒక దేశానికి అధ్యక్షుడి పదవి చాలా చిన్నదని చెప్పాడండి గొప్ప దైవజనుడు. అంటే దేవుని గొప్పతనం ఎరిగిన వారి మనసు అలా ఉంటుంది. దేవుని సేవ విలువ, సంఘము విలువ, దైవజనుడు విలువ చేసిన వారి మనసు అలాగ ఉంటుంది. దేవుడు ఏం చేస్తాడు, దైవజనుడు ఏం చేస్తాడు, నాకు డబ్బు ఉంది, బలం ఉంది, జ్ఞానం ఉంది, స్నేహితులు ఉన్నారు, ప్రియురాలు ఉంది, ప్రియుడు ఉన్నారు, నాకేం కాదు అని విర్రవీగితే నీ గర్వము నిన్ను అణుస్తుంది. నువ్వేది ప్రేమించి వెళ్ళిపోయావు అదే నీ ఇంటికి, నీ కుటుంబానికి శాపమవుతుంది, నీ బ్రతుకి ఉరితాడవుతుంది. ఇస్కరియోతు యూదా ఏమి ప్రేమించి యేసు ప్రభుని పోగొట్టుకున్నాడు, అపోస్తులత్వం పోగొట్టుకున్నాడో, శిష్యరికం పోగొట్టుకున్నాడో, ఆ ధనమే అతనికి ఊరైంది, అతను ప్రాణము తీసేసింది, పురుగులు పడి చచ్చేలా చేసింది. కాబట్టి ప్రేమతో చెబుతున్నాను, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ స్నేహితులారా, తిరిగి వచ్చేయండి.
కలిసి దేవునితో ఉండి మరలా దేవునికి ఏ కృప ఇచ్చాడో, ఏ ఆధిక్యత ఇచ్చాడో, ఏ తలంత ఇచ్చాడో అది మరలా నీ దేవుని సేవ కోసం ఉపయోగించు. అప్పుడు దేవుడు తన నిత్య రాజ్యంలో నీకు చోటిస్తాడు. అట్టి కృప దేవాతి దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకే మహిమ, మీకే ఘనత, ప్రభావం ఆరోపిస్తున్నాను. చాలా విలువైన మాటలు మాకు బోధిస్తున్నావు నాయన. ఈ మాటలు విని అనేక మంది రోషము తెచ్చుకొని మరలా సమర్పణలోకి తిరిగి వచ్చినట్లు, మరలా నీ కౌగిట్లోకి, నీ సన్నిధిలోకి, సంఘములోకి, సేవలోకి తిరిగి వచ్చినట్లు సహాయం చేయమని, ఈ వాక్యం అనేక మంది హృదయాల్లో నీరు కట్టి ఫలింప చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.